IT 2.0లో stamp indent head ఆఫీస్కు ఎలా పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా అదర్స్లో ఇన్వెంటరీ అని క్లిక్ చేసి ఇన్వెంటరీ అని మరలా క్లిక్ చేయాలి. రైజ్ ఇండెంట్ ఆపరేటర్ అనే దాంట్లో క్లిక్ చేసి మాకు ఇక్కడ తెనాలి H.O కాబట్టి తెనాలి H.O అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ main category stamps and stationery అని క్లిక్ చేయాలి. కేటగిరీలో మనకి సర్వీస్ స్టాంప్స్, ఏ స్టాంప్స్ అనేవి, రెవెన్యూ స్టాంప్స్ ఇలా ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెవెన్యూ స్టాంప్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సబ్ కేటగిరీలో మళ్ళా రెవెన్యూ స్టాంప్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. రెవెన్యూ స్టాంప్స్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ గ్రీన్ కలర్లో మనకి కనిపిస్తుంది. అవి సెలెక్ట్ చేసుకుని మనకి క్వాంటిటీ దగ్గర ఎన్ని కావాలి, ఇక్కడ మేము 6400 అనేది ఎంటర్ చేసాము. యాడ్ ప్రొడక్ట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నాక కింద ప్రొసీడ్ అని కొడితే ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని రెండు కాపీస్ అనేవి తీసుకోవాలి. ఒకటి H.Oకు పంపాలి, ఒకటి మన దగ్గర ఉంచుకోవాలి. సి క్లాస్ ఆఫీస్కి అయితే వెరిఫై చేయాల్సిన అవసరం ఉండదు. Other than C class office మనం ఆపరేటర్లోనే చేసాం కాబట్టి సూపర్వైజర్లో కూడా అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ అప్రూవల్ కోసం అదర్స్లో ఇన్వెంటరీ అని క్లిక్ చేసి మరలా ఇన్వెంటరీ అనేది క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ కార్డు ఉంది కదా ఆథరైజ్, అది క్లిక్ చేయాలి. బ్లూ టిక్ మార్క్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకుని కింద ఇన్సర్ట్ అని కొట్టేసి సేవ్ అని కొట్టగానే సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. నెక్స్ట్ ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you for watching.